వర్కర్స్ యూనియన్ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మదనపల్లి మున్సిపల్ ఆఫీసు దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. కానీ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము అంతకుముందు జరుగుతున్న కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేసి అప్కాస్ విధానాన్ని తెచ్చారు. కానీ తెచ్చినా మంచిదే. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ అప్కాస్ను రద్దు చేసి కాంట్రాక్ట్ వ్యవస్థకి అప్పచెప్తున్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థకి అప్పచెప్పిన తర్వాత జీతాలు పదహైదు రోజులకి, ఇరవై రోజులకి, లేదంటే రెండు నెలలకి, మూడు నెలలకి, అదేవిధంగా వాళ్ళు పెట్టుకున్న బినామీలకి పేర్లతో కూడా జీతాలు పోతాయి కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చినదంటే. కానీ కార్మికులకి చాలా దెబ్బ పడుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత కానీ ఇంతవరకు ఒక మంచి పని కూడా జరిగింది ఏమీ లేదు. కానీ మళ్ళా పేరుకు మటుకు మంచి ప్రభుత్వం. ఎందుకు మంచి ప్రభుత్వము? ఏం చేసినారని మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు? కార్మికులకు కానీ, ప్రజలకు కానీ, రైతులకు కానీ, వ్యవస్థల ఆటో వాళ్ళ డ్రైవర్లకు కానీ, స్కూల్ స్వీపర్లకు కానీ, ఏ కార్మికులకి, ఏ రైతుకి, ఏ ఊరికి కానీ ఏమి చేసినారని మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు? మీరు ఏదన్నా చేసిన తర్వాత మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకోండి. కానీ అదేవిధంగా కార్మికుల జోలుకు వస్తే కన్నా చాలా తీవ్రంగా ఉంటుందని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం మా అప్కాసు విధానాన్ని రద్దు చేసిన తర్వాత వెంటనే అప్కాసులో పనిచేసే వాళ్ళని, కాంట్రాక్ట్ వర్క్ పనిచేసే వాళ్ళని, డైలీ వేజల్లో పనిచేసే వాళ్ళని వెంటనే పర్మనెంట్ చేయాలని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.